Hi friends, welcome to my channel. చనిపోయిన సుగుణమ్మ అర్ధరాత్రి చింటూని ఇంటికి తీసుకువచ్చిన పోలీసులు నిజం తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక సుమిత్ర అయితే గుండెపోటు రావడంతో హాస్పిటల్లో జాయిన్ అవుతుంది. కానీ తన పరిస్థితి సీరియస్ కావడంతో సుగుణమ్మ అయితే చనిపోతుంది. మీ అమ్మగారు చనిపోయారంటూ డాక్టర్ చెప్పడంతో ఇక రోహిణి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, నన్ను వదిలేసి వెళ్ళిపోయావా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటమ్మా అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక విద్య అయితే ఊరుకోవే అని అంటూ ఉంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంటే, నాకేమీ అర్థం కావడం లేదు, ఏం చెయ్యాలో కూడా తెలియడం లేదు అని ఏడుస్తూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక విద్య అయితే ఏం చేస్తాం, ఆంటీ టైం అయిపోయింది, ఏమీ చేయలేము, జరగాల్సిన కార్యక్రమాలు చూడు అని అంటూ ఉంటుంది విద్య. ఇక అన్నీ కూడా చూసుకున్న తర్వాత మరి ఇప్పుడు చింటూ పరిస్థితి ఏంటే అని అంటూ ఉంటే చింటూని అనాథాశ్రమంలో జాయిన్ చేస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటే కన్న కొడుకుని నువ్వు ఉండగా అనాథాశ్రమంలో జాయిన్ చేస్తావా అని అడుగుతూ ఉంటుంది విద్య. మరి ఏం చేయమంటావే, ఇంక అంతకన్నా నాకు వేరే దారి లేదు. ఇప్పటికిప్పుడు మనోజ్తో నిజం చెప్తే నేను ఒక మోసం చేసిన దానిలా ఉంటాను, అందుకనే నేను ఇప్పుడు నిజాన్ని బయట పెట్టలేను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక చింటూ అయితే చాటు నుండి ఇదంతా కూడా వింటూ ఉంటాడు. ఇక చింటూ చాటు నుండి ఇక వింటూ నేను అనాథాశ్రమంలో ఉండాలా అంటే అమ్మ నన్ను ఇప్పుడు తనతో పాటు తీసుకువెళ్దాం, అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు ఉంటే నీతో పాటు ఉండేవాణ్ణి, నువ్వు ఇంక తిరిగి రావా అంటూ చింటూ అయితే ఇక చాలా ఏడుస్తూ ఉంటాడు. తరువాత రోహిణి విద్యతో మంచి హాస్టల్ చూసి దాంట్లో వేసేస్తాను, అప్పటి వరకు కొంచెం మీ ఇంట్లోనే ఉండనివ్వు అని బతిమలాడుతుంది విద్యాని. సరేనే అని అంటూ ఉంటుంది విద్య. తరువాత ఇక ఎలా తెలుస్తుందో మీనాకైతే సుగుణమ్మ చనిపోయిందన్న విషయం తెలుస్తుంది. అలా తెలియడంతో అప్పుడే ఇక చాలా బాధపడుతూ ఉంటుంది మీనా. ఇక బాలుతో చెప్తుంది, ఏవండి ఇప్పుడు మరి చింటూ ఎక్కడున్నాడో, వాడి పరిస్థితి ఏంటో ఏమీ అర్థం కావడం లేదు, అసలు చింటూ ఎక్కడుండుంటాడు అని అంటూ ఉంటుంది మీనా బాలుతో. ఇంకెక్కడుంటాడు మీనా, వాళ్ళ అమ్మతో కలిసి వెళ్ళిపోయి ఉంటాడు అని బాలు అంటే, అదేంటండి ఆ రోజు ఇక సుగుణమ్మ గారు చెప్పారు కదా వాళ్ళ కూతురు వేరే పెళ్లి చేసుకుందని, తన దారి తను చూసుకుందని, మరి అలాంటప్పుడు చింటూని తన ఇంటికి ఎలా తీసుకువెళ్తుంది? నాకు తెలిసి చింటూని ఏ హాస్టల్లోనో జాయిన్ చేసేసి ఉంటుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి బాలు అయితే హాస్టల్లో జాయిన్ చేసిందంటావా, ఇప్పుడు ఎలాగ చింటూ గురించి తెలుసుకునేది, పోలీస్ కంప్లైంట్ ఇద్దామండి, చింటూ ఎవరికైనా కనిపిస్తే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వచ్చి పోలీసులకి చెప్తారు అని అంటూ ఉంటుంది. మీనా అయితే సరే మీనా అలాగే చేద్దాము అని చెప్తూ ఉంటాడు బాలు. తరువాత శృతి రవి ఇద్దరు పోలీస్ స్టేషన్ అంటారేంటి అని అంటూ ఉంటే అవును పోలీస్ స్టేషను ఎందుకంటున్నామంటే అని జరిగిందంతా కూడా చెప్తే మీరు ఎలాగో చింటూని దత్తత చేసుకోవాలనుకుంటున్నారు కదా, ఎక్కడున్నాడో తెలుసుకొని దత్తత తీసుకోండి అని శృతి రవి కూడా చెప్తారు. మేం కూడా తెలిసిన వాళ్ళకి చింటూ ఫోటోని పంపిస్తాము అని అనగానే సరే అయితే అని ఇక నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. చింటూ మీకు ఎప్పటికీ కూడా కనిపించడు, చింటూని మీకు ఎవ్వరికీ కూడా కనిపించనివ్వను, రేపే వాణ్ణి హాస్టల్లో జాయిన్ చేసేస్తాను అని రోహిణి వాళ్ళ మాటలు విని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాత ఇక చింటూ విద్య పడుకున్న తర్వాత నేను రేపు హాస్టల్కి వెళ్ళను, నేను అమ్మ దగ్గరే ఉంటాను, అమ్మ దగ్గరికే వెళ్ళిపోతాను, అక్కడ మీనా ఆంటీ బాలు అంకుల్ అందరూ కూడా ఉంటారు, వాళ్ళందరూ కూడా నన్ను బాగా చూసుకుంటారు అని చింటూ అయితే ఇక ఉండి అప్పుడే ఇంకా బయటికైతే వస్తాడు. బయటికి వచ్చి బాలు వాళ్ళ ఇంటికైతే వద్దామని రోడ్డు మీద నడుచుకుంటూ వస్తాడు. కానీ చీకట్లో దారి అయితే మర్చిపోతాడు. చీకట్లో దారి మర్చిపోవడంతో అప్పుడే ఇక అంటూ ఉంటాడు, ఎక్కడో ఆ బాలు అంకుల్ వాళ్ళ ఇల్లు నేను మర్చిపోయానే, ఇప్పుడు ఏం చేయాలి అని అటు ఇటు కూర్చొని ఏడుస్తూ తిరుగుతూ ఉంటాడు. ఇంతలో ఇక పోలీస్ జీప్ అయితే వస్తూ ఉంటుంది. పోలీస్ జీప్ రావడంతో అప్పుడే ఇక ఏడుస్తున్న చింటూని ఇన్స్పెక్టర్ అయితే చూసి పోలీస్ జీపు ఆపుతాడు. ఎవరు బాబు నువ్వు, ఇలా ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాట విని చింటూ అయితే నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి, కానీ ఈ చీకట్లో దారి మర్చిపోయాను అని అంటూ ఉంటాడు చింటూ. వాళ్ళ ఇల్లు ఎక్కడుందో నీకు తెలుసా, అడ్రస్ చెప్తావా అని అడుగుతూ ఉంటే అడ్రస్ తెలుసు చెప్తాను, అక్కడ మా అమ్మ ఉంటుంది అని అంటూ ఉంటాడు. మీ అమ్మ ఫోటో నీ దగ్గర ఏమన్నా ఉందా అని అంటూ ఉంటే ఓ ఉంది అని బ్యాగ్లో నుంచి రోహిణి ఫోటోని చూపిస్తాడు. మా అమ్మమ్మ మా అమ్మ నేను మా అమ్మమ్మ హాస్పిటల్లో చనిపోయింది, ఇప్పుడు నేను మా అమ్మ కోసం వెళ్తున్నాను అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇంకా పోలీసులైతే మీ అమ్మమ్మ చనిపోతే మీ అమ్మ నిన్ను వదిలేసిందా అని అడుగుతూ ఉంటే నన్ను అనాథాశ్రమంలో జాయిన్ చేస్తానంది అని అంటూ ఉంటా ఉంటాడు చింటూ. అప్పుడే ఇక పోలీసులైతే కానిస్టేబుల్ ఈ అబ్బాయిని జీప్ ఎక్కించండి, వాళ్ళ ఇంటికి తీసుకువెళ్దాము అని పోలీసు జీపులో అయితే చింటూని తీసుకొని బయలుదేరుతారు. తరువాత ఇక అర్ధరాత్రి పోలీసులైతే ప్రభావతి ఇంటికైతే వస్తారు. వచ్చి ఇక డోర్ అయితే కొడుతూ ఉంటారు. అప్పుడే సత్యం వచ్చి డోరు ఓపెన్ చేస్తాడు. పోలీసుల్ని చూసేసరికి సత్యం షాక్ అయిపోతూ ఏంటి ఇన్స్పెక్టర్ ఈ టైంలో వచ్చారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా ఏం లేదు, ఈ బాబు మీ ఇంటి అడ్రస్ చెప్పి వాళ్ళ అమ్మ ఇక్కడే ఉందని అంటున్నాడు అని చింటూని చూపిస్తాడు. అప్పుడే ఇక చింటూని చూసి వీడా, ముందు లోపలికి రండి అని అంటూ ఉంటాడు సత్యం. అందరూ కూడా బయటికి వస్తారు. ఇక రోహిణి కూడా వస్తుంది. చింటూని చూసి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఏమ్మా మీ అమ్మ చనిపోయిందంట, నువ్వేమో మీ కొడుకుని గాలికి వదిలేసావా, వాడు రోడ్డు మీద ఉండి ఏడుస్తున్నాడు అని ఇన్స్పెక్టర్ అయితే రోహిణిని చూసి అంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇన్స్పెక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు మా కోడల్ని పట్టుకొని వీడికి తన్ తల్లి అంటారేంటి అని అంటూ ఉంటే, అయినా మా కోడలు వాళ్ళమ్మ ఇప్పుడు కాదు తన చిన్నప్పుడే చనిపోయింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. లేదండి, ఈ పిల్లాడు తనే వాళ్ళ అమ్మ అని అన్నాడు అని అనగానే పిల్లాడు మాట పట్టుకొని వచ్చేస్తారా మీరు అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక పిల్లాడు మాట వినేమీ వచ్చేయలేదండి, ఆ అబ్బాయి సాక్ష్యం చూపించాడు అని ఫోటోని చూపిస్తాడు. దాంట్లో సుగుణమ్మ, చింటూ, రోహిణి ముగ్గురు కూడా ఉంటారు. ఈ ఫోటో ఎప్పుడు దిగిందో సంవత్సరం కూడా ఉంది, కావాల్సుంటే చూడండి అని చూపించేసరికి ఒక్కసారి ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి షాక్ అయిపోతూ రోహిణి దగ్గరికి వెళ్ళి నిజం చెప్పు, వీడు నీ కన్న కొడుకా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే అది అత్తయ్య అని తడబడిపోతూ ఉంటుంది రోహిణి. ఇక రోహిణి చంప పగలగొట్టి నిజం చెప్తావా లేదా అని నిలదీస్తుంది. ఇక నిలదీయడంతో ఇక అప్పుడే రోహిణి అయితే అవును, చింటూ నా కన్న కొడుకు, చనిపోయిన సుగుణమ్మ నా కన్న తల్లి, నాకు ముందే పెళ్ళయింది అని నిజాలన్నీ కూడా బయట పెట్టేస్తుంది రోహిణి. ఆ మాట విని మనోజ్ అలాగే ప్రభావతి కుప్ప కూలిపోతారు. ఇన్ని రోజులు మమ్మల్ని ఎంత మోసం చేసి ఎంత నటించావే నువ్వు అని అనడంతో అప్పుడే ఇక అంటూ ఉంటాడు మనోజ్ అయితే, మనిద్దరి మధ్య ఎటువంటి దాపరికాలు ఉండకూడదనుకున్నాను, కానీ దాపరికాలు ఉన్నాయి అని అంటూ మనోజ్ అయితే నువ్వింత మోసం చేస్తావని నేను అస్సలు కూడా ఊహించలేదు అని అంటూ మనోజ్ అయితే రోహిణిని చంప పగలగొడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.